జై భీమ్. మనం ప్రస్తుతం చేగుంట మండలం పొలంపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ సర్వే నంబర్ రెండు వందల పద్దెనిమిది సర్వే నంబర్లోని ఇరవై గుంటలు అంటే అర్ధ ఎకరా భూమిని దళితులైన కొండి సత్యనారాయణ గారు రెండు వేల ఏడులో ఈ గ్రామానికి చెందిన గరికే సత్యనారాయణ నుంచి కొనుగోలు చేశారు. పట్టా సర్టిఫికేట్లు అన్నీ ఉన్నాయి, హద్దులు కూడా పెట్టుకున్నారు. అయితే దీంట్లో కొంత భాగం దాదాపు గుంట గుంటన్నర
మూడు గుంటలున్నర
మూడు గుంటలన్నర వరకు కబ్జా పూర్తి స్థాయిలో ఇవ్వలేదని చెప్పి మనకు సమాచారం ఉంది. దీనిపైన పోలీసులు కూడా విచారణ చేశారు. డిఎస్పీ గారు కూడా ఇక్కడ ఈ స్థలాన్ని చేశారు. మేము ఒకటే పోలీసు అధికారులకు, రెవెన్యూ అధికారులు చెప్తున్నాం, మొత్తం ఈ రెండు వేల రెండు వందల పద్దెనిమిది ఈ ఏదైతే కొనుగోలు గరికే సత్యనారాయణ గరికే సత్యనారాయణ కొండి సత్యనారాయణ మధ్య కొనుగోలు జరిగిందో, ఈ కొనుగోలు జరిగిన అర్ధగుంట భూమి మీద మొత్తము మళ్ళొకసారి డిజిటల్ సర్వే చేసి రెవెన్యూ అధికారులతోటి సర్వే చేసి ఈ ఈ పూర్తి స్థాయిలో సర్వే చేసి దళితులకు చెందిన భూమిని దళితులకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. రెండోది, ఇది ఈ భూమి ఇప్పుడు ఇవాళ ఇక్కడ గరికే సత్యనారాయణ కుటుంబ సభ్యులు చెప్తున్న ప్రకారం ఈ భూమి ఇక్కడ ఇది ఈ ఎయిర్టెల్ టవర్ వేశారు. ఇక్కడ ఎయిర్టెల్ టవర్ వీళ్ళ భూమిలో ఉందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఒకవేళ కనుక వీళ్ళ భూమిలో ఉన్నట్టు తేలితే వెంటనే ఆ ఆ కిరాయి ఇవ్వడమా లేకపోతే ఆ సెల్ టవర్ నైనా ఇక్కడ నుంచి తొలగించడం అనేది జరగాలి. ఎందుకంటే భూమి యజమానికి యజమానికి అంగీకారం లేకుండా కొన్న వాళ్ళతోటి ఒప్పందం చేసుకొని అంటే అది అది చట్టం ఉల్లంఘన అవుతుంది. కాబట్టి కాబట్టి ఎవరైతే అమ్మిరో వాళ్ళతో తిరిగి ఒప్పందం అని చేసుకోవాలి, వాళ్ళ అంగీకారం ఉంటే, లేదా ఇక్కడికి సెల్ టవర్ను తీసేసి దాని ఒక సాగు భూమి చేసుకుని ఇది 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 ఒక ఇది ఇది సాగు భూమి, ఇది ప్రైవేటు భూమి కాదు.
అమ్మే పంపుతారు.
ఇది ఇటువంటి టవర్లు వేయాలంటే దీన్ని నాలా చట్టం కింద వాళ్ళు భూమిని మార్చుకొని ఇది చేయాలి. ఇవన్నీ ఇవన్నీ రికార్డులన్నీ పరిశీలించి మొత్తం దీనిపైన ఒక సమగ్ర రిపోర్టును జిల్లా కలెక్టర్కు, జిల్లా పోలీస్ అధికారులకు, అదేవిధంగా రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్కు, నేషనల్ ఎస్సీ కమిషన్కు ఫిర్యాదు చేసి దళితుల భూమి దళితులు దక్కే వరకు ఒక పోరాటాన్ని చేస్తామని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాం. పోలీసులు కనుక నిర్లక్ష్యం చేస్తే నిర్లక్ష్యం పైన మీ పైన కూడా మేము ఫిర్యాదు చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఇక్కడికి ఆల్రెడీ ఇప్పటికే వీళ్ళ దళితుల ఫిర్యాదు మేరకు విజిట్ చేశారు, వాళ్ళకు చెప్పారు. కానీ ఇప్పటికీ ఇంకా భూమి స్వాధీనం కాలేదు. కనుక ఎవరైనా భూమి స్వాధీనానికి అడ్డుకోనికి వస్తే వాళ్ళపైన కఠిన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.